హాయ్ అండి అందరికీ, welcome to Suji VR Vlogs అండి. ఈరోజు మనం గుడ్డు పొట్టు వేసుకుందామండి. ఇవన్నీ గుడ్డు పొట్టుకి 4 గుడ్లు తీసుకున్నాను. ఇది అల్లం పేస్ట్ తీసుకున్నాను ఫ్రెష్గా పట్టుకుని. అదిగో ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకుందామండి. ఇదిగోండి నాన్ స్టిక్ ప్యాన్ ఒకటి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నూనె వేసుకుందాం మనం. 2 వేసుకుందామండి. టేబుల్ స్పూన్ ఏం కాదండి, పెద్దదే. నూనె కాగనిద్దాం. కాగినాక మనం ఇవన్నీ సాల్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం. కారం వేసుకుందాం అండి. కోడిగుడ్లు కొట్టుకుందాం. 4 గుడ్లు తీసుకున్నాను కదా, 4 గుడ్లు. ఇది బ్యాచిలర్స్కి, పెళ్ళైన వాళ్ళకండి కొత్తగా చాలా ఉపయోగపడిద్ది. మనం ఉల్లిపాయలు టమాటాలు ఏం వేసుకోకుండా ఇలా వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి కోడిగుడ్డు పొట్టు. ఇప్పుడైతే తిప్పుకుందామండి ఒకసారి ఇలా. ఇవన్నీ ఇలా తిప్పుకుంటే తిప్పుకోవాలండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలు చిన్నగా కూడా చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోయేది రెసిపీ అండి ఇది. అయితే బ్యాచిలర్స్కి వాళ్ళకి చాలా బాగుంటుందండి. కోడిగుడ్డు పొట్టు అసలు చాలా సూపర్గా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం. ఎప్పుడైనా గొబ్బలను ఇలాగ వేసేసుకొని తినేసేస్తాను. కోడిగుడ్డు పొట్టు అంటే ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూడండి. మీకు ఇష్టమైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ చూడండి ఎంత ఏగిపోవాలండి నూనెలో. ఇలా నీసు స్మెల్ రాకుండా ఫ్రెష్గా కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటే నీసు అనేది స్మెల్ రాదండి, చాలా బాగుంటుంది. చూడండి నూనెలో ఏగితేనే బాగుంటుందండి కోడిగుడ్డు.
ఇవండి రెడీ అయిపోయింది. 2 మినిట్స్లో అయిపోద్దండి, ఎంతో సేపు పట్టదు. ఫాస్ట్గా అయ్యేది ఇదేనండి, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది. చాలా సూపర్గా ఉంటుంది, సూపర్గా చేసుకొని తినేయచ్చు. ఇవ్వండి, బాయ్ అండి.